హాయ్ అందరికీ నమస్తే, welcome back this my channel నా village vlog 26. Please do subscribe this my channel. ఈ వీడియో ఏంటో మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోతుంది. అవునండి, శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం దగ్గరకు వెళ్తున్నాము. అక్కడ విశిష్టత ఏంటో, ఎలా ఉంది ఏంటి ఒకసారి చూసేద్దాం. మా ఊరు దగ్గర నుంచి ఇంచుమించు 35 కిలోమీటర్లు వస్తుంటుంది. కాకపోతే మొత్తం అడవి రోడ్లోనే రావాలి, ఘాటీ రోడ్డు. కొంత మేరకు టెంపుల్ దగ్గరకు వెళ్ళే కొద్దీ బాగానే ఉంటుంది రోడ్డు. కొత్త రోడ్డు పోసారు ఒక 10 కిలోమీటర్ల వరకు. మిగతా మొత్తం అడవిలో ఘాటీ రోడ్డు అనమాట. చూడండి, అక్కడ మనం ఎలాగో మేకలు కోళ్ళు కోసుకుంటాంగా, సడన్గా ఎవరైనా గిన్నెలు అలాంటివి తెచ్చుకోకపోతే అక్కడ రెంట్కి ఇస్తారు. ఇది మొత్తం దట్టమైన అడవి ప్రాంతం. టెంపుల్ వచ్చేసి తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల మధ్య ఈ టెంపుల్ ఉంటుంది. అశ్వారావుపేట నుంచి 30 కిలోమీటర్లలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంకి చేరుకోవాలంటే రామన్నగూడెం, రాచన్నగూడెం, పూచికపాడు, కన్నాయిగూడెం, కొత్త కన్నాయిగూడెం మీదుగా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇది మొత్తం ఒక దట్టమైన అడవి ప్రాంతం. అంటే ఇది ఎటు చూసినా కనుమేరకు మొత్తం పెద్ద పెద్ద చెట్లు, మొత్తం ఇలాగే అడవి ప్రాంతం అన్నమాట. ఇక్కడ ఒక అమ్మవారి చిన్న టెంపుల్. ఫస్ట్ మనం అమ్మవారి గుడికి వెళ్ళే ముందు ఇక్కడ స్టార్టింగ్లో మనకి అడవిలో స్టార్టింగ్లో కనిపిస్తుంది. మేము అక్కడ రీచ్ అయ్యాం. ఎక్కడెక్కడ ప్లేసెస్ బాగున్నాయి ఏంటన్నది చూస్తున్నారు మా వాళ్ళందరూ. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుబ్బల మంగమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ విశిష్టత ఏంటి అదన్నది మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ గుబ్బలు గుబ్బలు గల గుహలో శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారు ఈ గుహలో వెలిశారు. ప్రతిరోజు ఇక్కడ వేలాది సంఖ్యలో భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకొని వెళ్తూ ఉంటారు.
ఇది మొత్తం దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి ప్రకృతి ప్రేమికులకు మాత్రం చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంటుంది. మా వాళ్ళు అయితే ముందు వంట వార్పు స్టార్ట్ చేస్తున్నారు. మార్నింగ్ మార్నింగే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళాం కదా, అందరికీ కొద్దిగా టిఫిన్ అలా తయారు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టెంపుల్ దగ్గరికి ఎవరు వెళ్ళినా ఖచ్చితంగా అమ్మవారికి బోనం సమర్పించాలి, అంటే పరవన్నం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ అసలు. ఇక్కడ రెండు జంట మామిడి చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్, వాటిని కూడా మీకు తప్పకుండా చూపిస్తా. మాకు దగ్గరలో ఒక బోర్ కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడో నా చిన్నప్పుడు, అంటే ఒక అటు ఇటుగా ఒక 15 సంవత్సరాల క్రిందట నేను వెళ్ళా. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది అక్కడ. మా వాళ్ళు వంట వార్పు స్టార్ట్ చేశారు. అందరూ తలా ఒక పనిలో చాలా బిజీగా ఉన్నారు చూడండి. ఇదే ఫ్రెండ్స్ అమ్మవారికి సమర్పించే బోనం, పరమన్నం. మా అమ్మమ్మ చెప్తున్నారు ఇప్పుడు వండేది ఏంటి అని నేను అడిగితే ఉప్మా అని చెప్తున్నారు. ఏంటమ్మా చెప్పమా? ముందైతే ఉప్మా రెడీ చేస్తున్నారు, కానీ ముందుగా అమ్మవారి దర్శనం అయిన తర్వాతే టిఫిన్ చేద్దామని అందరం అనుకున్నాం. హాయ్ చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు. పిల్లలందరూ ఆడుకోవడానికి తాడుతోటి ఇలా మా బాబాయ్ ఉయ్యాల కట్టారు. ఓకే డన్. నేను కనబడుతున్నా?
కానీ గిన్నె కనబడతలేదు.
ఎక్కడ పెట్టాను ఇది?
అదండి, గిన్నె కనబడతలేదు. గిన్నె కనబడతలేదు. పిన్ని కనబడతలేదు.
మా అమ్మమ్మని వీడియో తీయమని చెప్తే చూడండి ఎలా జోక్ చేస్తుందో. చాలా నైస్ పర్సన్, చాలా మంచి వ్యక్తి. అమ్మవారి బోనం స్టార్ట్ అయింది. అమ్మవారి టెంపుల్ దగ్గరికి మేము అందరం బయలుదేరుతున్నాం, మా అన్నయ్య వదిన.
మేము ఉన్న ప్లేస్ నుంచి కొంచెం దూరం నడవాలన్నమాట అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. అసలైతే ఫుల్ రష్ ఉండాలి, కానీ మేము వెళ్ళింది బుధవారం అనమాట. ఇక్కడ ఫుల్ రష్ ఉండే వారం ఏంటంటే ఆదివారం, గురువారం, మంగళవారం. ఇక్కడ ఫుల్ బాగా రష్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే దారిలో ఇలా కొబ్బరికాయలను అమ్మవారికి సమర్పించే చీరలు, గాజులు ఇక్కడ అమ్ముతున్నారు. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న కాలువలు చాలా చల్లగా ఉన్నాయి. కొండ ప్రదేశం నుంచి వచ్చే వాటర్ కదా, చాలా అంటే చాలా చల్లగా. అసలే చలికాలం, ఇంకా చల్లగా అనిపించినాయి. మా వాళ్ళందరూ అసలే వామ్మో ఏంటి ఇంత చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో నుంచి వస్తున్నాయి ఏంటి వాటర్ అన్నట్లు అంటున్నారు అందరూ. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రోకళ్ళు చూడండి, ఒక్కొక్కటి 250 రూపాయలు చొప్పున అమ్ముతున్నారు.
బాగున్నావా? ఓకే.
చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఎలా ఉంటుందో మీరు గమనించండి. ఏదైనా వెహికల్స్ తీసుకొని వచ్చేటప్పుడు స్టెప్నీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని రావాలి. చూడండి ఎలా రాళ్ళు ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే అమ్మవారి టెంపుల్ దగ్గర అసలు ఏ రోడ్డు పోయనివ్వరు. అసలు ఆ అమ్మవారికి ఇష్టం ఉండదంట. రోడ్డు పోస్తానన్నా అమ్మవారు ఒప్పుకోనందంట. అందుకనే అలాగే వదిలేశారు. మనమైతే టెంపుల్ దగ్గరికి ఇంచుమించు దగ్గరకు వచ్చేసాం. ఆ గేట్ అవతలే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. కాకపోతే కొంచెం స్టెప్స్ ఎక్కి కొంచెం కింది దిగాలి. ఎట్టకేలకు అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఇదేనండి శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. గుహలో ఎలా ఉన్నారో ఏంటో కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తా.
ఇలా స్టెప్స్ ఎక్కుతూ అమ్మవారి టెంపుల్ దగ్గరికి ఇలా చేరుకోవాలి. వర్షాకాలంలో అయితే అసలు మనం ఇక్కడ అసలు చూడడానికి అసలు ఏమీ ఉండదు, ఫుల్ వాటర్ ఫ్లో ఉంటుంది అనమాట. వర్షాకాలం రాకపోవడమే మంచిది. చలికాలం కానీ ఎండాకాలం కానీ చాలా పీస్ఫుల్ ప్లేస్ ఇది. కొండ ప్రదేశంగా కానీ విపరీతమైన కోతులు ఉన్నాయండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇదే రాతి గుహలో వెలిసిన శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఇదే అండి. అంటే టెంపుల్ ఏమో అంటున్న గోపురాలు అవి ఇవి లేవు అని అనుకుంటున్నారు కదా, అలాంటి ఏమీ ఇక్కడ ఉండవు. రాతి గుహలో అమ్మవారు వెలిశారు. చూడండి ఎలా పైనుంచి వాటర్ ఫ్లో ఎలా అవుతుందో, అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, పాము పడగ ఎలా ఉంటుందో అలా ఇక్కడ రాతి కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. గుబ్బలు గుబ్బలు గుబ్బలుగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎలా అసలు వాటర్ ఫ్లో ఎలా ఉందో. ఇప్పుడే ఈ టైంలోనే ఇలా ఉందంటే వర్షాకాలంలో ఇంకెలా ఉంటుందో మీరు ఆలోచించండి ఒకసారి. అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది అక్కడ టెంపుల్ అమ్మవారి దగ్గర.
గంట కట్టుకో పోయి ఆడగంట.
ఒకప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు ఆ రాతి గుహలో కూడా వెళ్ళనిచ్చేవారు. రానున్న కాలంలో నుంచి దాన్ని ఆ దర్శనం నిలిపివేశారు.
అమ్మా ఫోటో దిగుతురు రాడు నాన్నను.
అంటే ఒక మెష్ లాంటిది ఏర్పాటు చేశారు. అంటే ఏదైనా ప్రమాదవశాత్తు వాటర్ ఫ్లో ఎక్కువైనా గబుక్కున బయటకు వచ్చేయచ్చు అన్న ఇదిగా అది తయారు చేశారంట. ఇక మీకు అమ్మవారిని చూపించే కానీ ఆ వాటర్కి కరెక్ట్ కనిపించరని ఒక సైడ్ నుంచి అమ్మవారు ఇలా కనిపిస్తూ ఉంటారు. లోపల గుబ్బలు గుబ్బల మధ్యలో ఒక గుబ్బలాగా కనిపిస్తూ గుబ్బల మంగమ్మ తల్లి ఆమె. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి అసలు. చూడండి అసలు రెండు కళ్ళు సరిపోవు. ఒకప్పుడు లోపల గుహలోకి వెళ్ళి కొబ్బరి చిప్పలు అలాంటివి కొట్టి అవన్నీ పైన గుచ్చేవారు. ఇప్పుడు అలా లేదు అన్నమాట, బయట కొట్టేయడమే. ఇది మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే జరుగుతూ ఉంటుంది మొత్తం.
గుబ్బల మంగమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
మనం అమ్మవారికి సమర్పించడానికి ఒక మేకపోతుని తీసుకొచ్చాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మవారికి ముందు మేకపోతుని జడతా పడుతున్నారు. ఫ్రెండ్స్, అక్కడ నేను ఏం చేస్తున్నానో గమనించారా? ఇక్కడ చాలా రాళ్ళ మీద ఒక్కొక్క స్టెప్స్ అనమాట. ఒక రాయి మీద ఇంకొక రాయి, అట్లా 4-5 రాయిలు వరుసగా పేర్చుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. ఎందుకు ఏంటి అంటే లైఫ్లో మనం ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలి అన్న కోరిక అమ్మవారికి సమర్పించటం అనమాట. అది ఖచ్చితంగా నెరవేరాలని అలా ఒక చిన్న కోరిక అంట. ఫ్రెండ్స్, మాకైతే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. చూడండి అసలు పైనుంచి ఎలా ఉందో ఇది మొత్తం.
ఆ, మరి అయ్యా మీ అయ్యా నీ కోపం వస్తుంది మరి.
రాజన్న గట్టి కొట్టమను. ఇది అమ్మవారికి సమర్పించే కానుక హుండీ. అమ్మవారికి సమర్పించే ముడుపుల చెట్టు. ఈ వీడియో క్లిప్ ఏంటంటే, అమ్మ నీ దర్శనం మళ్ళీ మాకు కలిగేలా దీవించు తల్లి, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని వేడుకున్నా. ఇందాక నేను కట్టాక చూడండి, అలా రాయి మీద రాయి పెట్టి ఇలా మా సన్నిగాడు కూడా కడుతున్నాడు. అలాగే మా వదిన గారు కూడా సేమ్ ఒక రాయి మీద ఒక రాయి అలా పెట్టి అమ్మవారికి మొక్కుకుంటున్నారు. టెంపుల్ దగ్గర నుంచి రాగానే వంట వార్పు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇది మాత్రం చికెన్ మాల్ మసాలాలు అన్నీ కలిపి ఒకసారి పొయ్యి మీద ఎక్కిస్తున్నారు. అంటే మనకు టైం సేవ్ అవ్వాలిగా అన్నట్టు అలా అంతే. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల్లో ఉడికేస్తుంది. అంతే, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. ఇది వచ్చేసేమో బగారా రైస్కి తాలింపు చేస్తున్నారు.
బగారా రైస్ రెడీ అయింది ఫ్రెండ్స్. మా పాప చూడండి ఎలా ఊగుతుందో ఉయ్యాల, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈలోపు చల్ల చల్లని పుల్ల ఐస్లు తింటున్నాం. ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ అప్పుడు తిన్నా. మా రేషుగాడి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో. భోజనం చేసాం ఫ్రెండ్స్. ఆ టైంలో వీడియో తీయకూడదు అందరూ అంటే కొద్దిగా ఫీల్ అవుతారు అది అన్నట్టు నేను భోజనం చేసేటప్పుడు వీడియో తీయలేదు. భోజనం చేసిన వెంటనే మేము రిటర్న్ అయిపోయాం. ఎందుకంటే చీకటి పడేలోపే ఖచ్చితంగా మనం ఆ అడవిలో నుంచి బయటకు వచ్చేయాలి, అక్కడ అస్సలు ఉండకూడదు అనమాట. తొందర తొందరగా అన్ని సామాన్లన్నీ చదురుకొని బయలుదేరుతున్నాం. అందరు చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this my channel నా village vlog 26. Please do subscribe this my channel. Bye.
Thanks for watching this my channel నా విలేజ్ బ్లాగ్ 26. గుబ్బల మంగమ్మ టెంపుల్ ఎలా ఉందో ఏంటో ఒకసారి కమెంట్ చేయండి. Thank you.